శ్రీ నిదానంపాటి శ్రీ లక్ష్మీ అమ్మవారి జ్యోతిష్యాలయం. మీ యొక్క ఫోటో చేయి చూసి ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణ స్పెషలిస్ట్ 7569823211.
స్వస్తి శ్రీ విశ్వావసు నామ సంవత్సరం జూలై 18 ధనస్సు రాశి వారి యొక్క గోచారం ప్రకారం వారి యొక్క లాభనష్ట ఫలితాలు, శుభ అశుభ ఫలితాలు ఈరోజు ఎలా ఉన్నాయో చూద్దాం. అంతకన్నా ముందు ఈ ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్లయితే కనుక ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఈరోజు ధనస్సు రాశివారి ఆర్థిక విషయాల్లో చాలా అప్రమత్తంగా మరియు జాగరూకతతో వ్యవహరించాల్సిన రోజుగా చెప్పవచ్చు. గ్రహాల సంచారం ప్రకారం ఆర్థిక కార్యకలాపాలలో మీరు మరింత చురుకుగా ఉండాలి. ఆదాయం కంటే ఖర్చులు పెరిగే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అనవసరమైన ఖర్చులను తగ్గించుకోవడానికి ప్రయత్నించండి మరియు ప్రతి రూపాయిని లెక్కించి ఖర్చు పెట్టడం మంచిది. ఈరోజు మీరు ఒక బడ్జెట్ను రూపొందించుకొని దానిని ఖచ్చితంగా పాటించడం చాలా అవసరం. విదేశీ వ్యవహారాలు లేదా అంతర్జాతీయ సంబంధాల ద్వారా కొన్ని అవకాశాలు తలుపు తట్టవచ్చు, కానీ వాటిలో కూడా ఆచితూచి అడుగు వెయ్యాలి. ముఖ్యంగా చట్టపరమైన విషయాలు లేదా కోర్టు కేసులకు సంబంధించి అనుకోని ఖర్చులు ఎదురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఆర్థిక ప్రణాళికలో వీటికోసం కూడా కొంత మొత్తాన్ని కేటాయించడం వివేకవంతమైన చర్య అవుతుంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు అస్సలు మంచివి కావు. దీర్ఘకాలిక మరియు సురక్షితమైన పెట్టుబడుల వైపు మొగ్గు చూపండి. ఎవరైనా మిమ్మల్ని త్వరితగతిన లాభాలు వస్తాయనే ఆశ చూపిస్తే అలాంటి వాటికి దూరంగా ఉండడం శ్రేయస్కరం. దానధర్మాలు, ఆధ్యాత్మిక కార్యక్రమాలపై ఆసక్తి పెరిగి వాటికోసం ఖర్చు చేస్తారు. ఇది మానసిక ప్రశాంతతలు ఇచ్చినప్పటికీ మీ బడ్జెట్పై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. మొత్తం మీద ఈరోజు ఆర్థిక క్రమశిక్షణ మీ ప్రధాన మంత్రం కావాలి. ఈరోజు ధనస్సు రాశి వారి ఆరోగ్య విషయంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి. శారీరక ఆరోగ్యం కంటే మానసిక ఆరోగ్యంపై ఎక్కువ శ్రద్ధ పెట్టవలసిన అవసరముంది. వృత్తిపరమైన మరియు ఆర్థిక విషయాలలో ఒత్తిడి, కోర్టు కేసుల వంటి సమస్యలు మీ మానసిక ప్రశాంతతకు భంగం కలిగించవచ్చు. వాదోపవాదాలు మరియు వివాదాలకు దూరంగా ఉండమని గ్రహాలు సూచిస్తున్నాయి. ఎందుకంటే ఇవి మీ రక్తపోటును పెంచడమే కాకుండా అనవసరమైన ఆందోళనకు దారితీస్తాయి. ప్రతి విషయంలోనూ సహనం మరియు వివేకంతో వ్యవహరించడం ద్వారా మానసిక ఒత్తిడిని చాలా వరకు తగ్గించుకోవచ్చు. పాత ఆరోగ్య సమస్యలు ఏవైనా ఉంటే అవి మళ్లీ బయటపడే అవకాశం ఉంది. కాబట్టి ఏ చిన్న లక్షణాన్ని కూడా అశ్రద్ధ చేయవద్దు. తొందరపాటు చర్యల వల్ల చిన్న చిన్న గాయాలు లేదా ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంది. కాబట్టి వాహనాలు నడిపేటప్పుడు, నడిచేటప్పుడు మరియు పనిచేసేటప్పుడు అప్రమత్తంగా ఉండండి. ఆహారం విషయంలో సమయపాలన పాటించడం, తేలికగా జీర్ణమయ్యే ఆహారాన్ని తీసుకోవడం మంచిది. యోగా, ధ్యానం లేదా మీకు నచ్చిన ఏదైనా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల మానసిక శక్తి మరియు ప్రశాంతత లభిస్తాయి. మీ బడ్జెట్పై నియంత్రణ కోల్పోవడం వల్ల కలిగే ఆందోళన కూడా ఆరోగ్యంపై ప్రభావం చూపుతుంది. కాబట్టి ఆర్థిక క్రమశిక్షణ పాటించడం అపోసరితంగా మీ ఆరోగ్యానికి కూడా మేలు చేస్తుంది.
ధనుస్సు రాశి ఉద్యోగస్తులకు ఈరోజు కార్యాలయంలో ఒక సవాలుతో కూడిన రోజుగా ఉండవచ్చు. మీ పనితీరును ప్రదర్శించడానికి అనేక అవకాశాలు వచ్చినప్పటికీ ప్రతి అడుగును జాగ్రత్తగా వేయాలి. ముఖ్యంగా మీరు మీ పనులను ఒక పద్ధతి ప్రకారం ప్రణాళికాబద్ధంగా చేసుకోవడం చాలా అవసరం. మీ పై అధికారులు లేదా సహజోగులతో ముఖ్యమైన విషయాలు చర్చించేటప్పుడు వినయం మరియు విచక్షణతో మెలగాలి. మీ మాటల్లో అహంకారం లేదా తొందరపాటు కనిపించకుండా చూసుకోండి. కార్యాలయంలోని నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించడం ఈ రోజు మీకు రక్షణ కవచంలా పనిచేస్తుంది. వాటిని ఉల్లంఘించడానికి ప్రయత్నించవద్దు. పాత వివాదాలు లేదా అసంపూర్తిగా ఉన్న పనులు మళ్లీ తెరపైకి వచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. వాటిని సహనంతో పరిష్కరించడానికి ప్రయత్నించండి. మీకు మద్దతుగా నిలిచే మిత్రులు లేదా సహజోగులతో కలిసి ఉండడం వల్ల మానసిక ధైర్యం లభిస్తుంది. ఒంటరిగా నిర్ణయాలు తీసుకునే బదులు నమ్మకమైన వారి సలహాలు తీసుకోవడం మంచిది. వాదోపవాదాలకు, అనవసరమైన చర్చలకు దూరంగా ఉండండి. ఎందుకంటే అవి మీ సమయాన్ని, శక్తిని వృధా చేయడమే కాకుండా మీ ప్రతిష్టకు భంగం కలిగించవచ్చు. ప్రశాంతంగా మీ పని మీరు చేసుకుంటూ ముందుకు సాగితే ఈ రోజును విజయవంతంగా ముగించగలరు. ధనస్సు రాశి వ్యాపారస్తులు మరియు పారిశ్రామికులకు ఈరోజు మిశ్రమ ఫలితాలిచ్చే రోజు. వ్యాపారంలో పెట్టుబడుల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. కేవలం పైపై మెరుగులను, తత్క్షణ లాభాలను చూసి మోసపోవద్దు. ఏదైనా కొత్త ఒప్పందం చేసుకునే ముందు లేదా పెట్టుబడి పెట్టే ముందు దాని పూర్వపరాలను క్షుణ్ణంగా విశ్లేషించండి. మీ బడ్జెట్పై పూర్తి నియంత్రణ కలిగి ఉండడం నేటి వ్యాపార మనుగడకు అత్యంత కీలకం. ఖర్చులు పెరిగే సూచనలు ఉండడంతో ప్రతి ఖర్చులు పర్యవేక్షించుకోవాలి. అంతర్జాతీయ సంబంధాలు లేదా విదేశీ భాగస్వామ్యాల ద్వారా కొన్ని అవకాశాలు రావచ్చు, కానీ వాటిలో కూడా చట్టపరమైన అంశాలను క్షుణ్ణంగా పరిశీలించాలి. పాత కోర్టు కేసులు లేదా చట్టపరమైన వివాదాలు మళ్లీ తెరపైకి వచ్చి మీ వ్యాపార కార్యకలాపాలకు ఆటంకం కలిగించవచ్చు. ఇలాంటి విషయాల్లో సహనంతో న్యాయనిపుణుల సలహాతో ముందుకు వెళ్లడం ఉత్తమం. వ్యాపారంలో నియమాలను, విధానాలను పాటించడం చాలా ముఖ్యం. తొందరపడి నిర్ణయాలు తీసుకోవడం లేదా వ్యవస్థను కాదని ముందుకు వెళ్లడం వల్ల నష్టపోయే ప్రమాదం ఉంది. మీ భాగస్వాములు లేదా ముఖ్యమైన అకౌంటు క్లయింట్లతో వ్యవహరించేటప్పుడు వినయంగా, పారదర్శకంగా ఉండండి. ఈ రోజు లాభాల కంటే వ్యాపారాన్ని స్థిరంగా నడపడంపై ఎక్కువ దృష్టి పెట్టడం శ్రేయస్కరం. ధనస్సు రాశి విద్యార్థులకు ఈరోజు ఏకాగ్రత మరియు సహనం పరీక్షించబడే రోజు. చదువుపై దృష్టి పెట్టడానికి కొన్ని ఆటంకాలు ఎదురుకావచ్చు. అనవసరమైన వాదవాదాలు లేదా స్నేహితులతో వివాదాలకు దూరంగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇవి మీ మానసిక ప్రశాంతతను దెబ్బతీసి చదువు నుండి మీ దృష్టిని మళ్లిస్తాయి. ఒక పద్ధతి ప్రకారం ఒక ప్రణాళిక వేసుకుని చదువుకోవడం వల్ల మంచి ఫలితాలు వస్తాయి. కష్టంగా అనిపించే సబ్జెక్టుల విషయంలో తొందరపడకుండా నిదానంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. అవసరమైతే ఉపాధ్యాయుల లేదా పెద్దల సహాయం తీసుకోవడానికి వెనుకాడవద్దు.
చట్టం, అంతర్జాతీయ సంబంధాలు లేదా ఉన్నత విద్యకు సంబంధించిన కోర్సులు చదివే విద్యార్థులు మరింత శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. వారు తమ ప్రాజెక్టులు లేదా అసైన్మెంట్లలో నియమ నిబంధనలను ఖచ్చితంగా పాటించాలి. ఏ విషయాన్ని కూడా తేలికగా తీసుకోవద్దు. బయటి ప్రలోభాలకు, ముఖ్యంగా సమయాన్ని వృధా చేసే కార్యక్రమాలకు దూరంగా ఉండండి. మీ లక్ష్యంపై దృష్టి సారించి క్రమశిక్షణతో ముందుకు సాగితే ఈ రోజు ఎదురయ్యే సవాళ్లను అధిగమించి మీ విద్యాప్రయాణంలో ముందుకు సాగగలరు. ఈరోజు ధనస్సు రాశివారు అనేక విషయాలలో ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవలసి ఉంటుంది. అన్నింటికన్నా ముఖ్యంగా ప్రతి పనిలోనూ సహనం మరియు వివేకాన్ని ప్రదర్శించాలి. తొందరపాటు నిర్ణయాలు లేదా ఆవేశపూరిత చర్యలు మీకు హాని కలిగించవచ్చు. చట్టపరమైన విషయాలు మరియు కోర్టు కేసుల విషయంలో అత్యంత జాగరూకతతో ఉండండి. పాత కేసులు మళ్లీ ముందుకు రావచ్చు. ఎలాంటి వాదవాదాలకు, వివాదాలకు దిగవద్దు. మౌనంగా ఉండడం కొన్నిసార్లు ఉత్తమ సమాధానం అవుతుంది. ఆర్థిక కార్యకలాపాలలో అప్రమత్తంగా ఉండండి మరియు మీ బడ్జెట్ను దాటి ఖర్చు చేయవద్దు. కేవలం బాహ్య ప్రదర్శనలు లేదా పైపై మెరుగులను చూసి ఆకర్షితులు కావద్దు. విషయాల లోతుకు వెళ్లి వాస్తవాలను గ్రహించండి. మీ చుట్టూ మీకు మద్దతుగా నిలిచే సానుకూల దృక్పథం ఉన్న వ్యక్తులను ఉంచుకోండి. ప్రతికూల ఆలోచనలు ఉన్నవారికి దూరంగా ఉండండి. ముఖ్యమైన పత్రాలపై సంతకాలు చేసేటప్పుడు లేదా ఒప్పందాలు కుదుర్చుకునేటప్పుడు అన్ని నిబంధనలను జాగ్రత్తగా చదవండి. ప్రయాణాల్లో కూడా జాగ్రత్త అవసరం. మొత్తం మీద ఆచితూచి అడుగు వేయడం అనేది ఈరోజు మీ విజయసూత్రం. కుటుంబ వాతావరణంలో ఈరోజు కొంత సున్నితమైన క్షణాలు నెలకొని ఉంటాయి. ధనస్సు రాశివారు తమ కుటుంబ సభ్యులతో వ్యవహరించేటప్పుడు చాలా సంయమనం పాటించాలి. పాత కుటుంబ సమస్యలు లేదా గతంలో జరిగిన పొరపాట్లు మళ్లీ ప్రస్తావనకు వచ్చి చిన్నపాటి ఉద్రిక్తతలకు దారితీయవచ్చు. ఇలాంటి పరిస్థితుల్లో గతాన్ని తవ్వకుండా వర్తమానంలో సామరస్యంగా ఉండేందుకు ప్రయత్నించండి. ముఖ్యమైన కుటుంబ విషయాల్లో మీ అభిప్రాయాలను వెల్లడించేటప్పుడు వినయం మరియు విచక్షణ చాలా అవసరం. మీ మాటల్లో ఇతరులను నొప్పించకుండా చూసుకోవాలి. కుటుంబ సభ్యుల మధ్య జరిగే వాదోపవాదాలకు లేదా వివాదాలకు దూరంగా ఉండండి. మీరు మధ్యవర్తిగా ఉండాల్సి వస్తే నిష్పక్షపాతంగా వ్యవహరించండి. దానధర్మాలు లేదా ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కుటుంబంతో కలిసి పాల్గొనడం వల్ల సంబంధాలు మెరుగుపడతాయి మరియు ఇంట్లో ప్రశాంత వాతావరణం నెలకొంటుంది. ఖర్చుల విషయంలో కుటుంబ సభ్యుల మధ్య భిన్నాభిప్రాయాలు రావచ్చు. బడ్జెట్ గురించి అందరితో చర్చించి ఒక అవగాహనకు రావడం మంచిది. ఓర్పుతో, ప్రేమతో వ్యవహరిస్తే కుటుంబ బంధాలను బలంగా ఉంచుకోగలరు. ధనస్సు రాశివారికి ఈరోజు తమ జీవిత భాగస్వామితో ఉన్న సంబంధంలో సహనం మరియు అవగాహన చాలా ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇద్దరి మధ్య కమ్యూనికేషన్లో స్పష్టత లోపించడం వల్ల చిన్న చిన్న అపార్థాలు తలెత్తే అవకాశం ఉంది. పాత విషయాలను లేదా పరిష్కరించిన సమస్యలను మళ్లీ ప్రస్తావించడం వల్ల లేనిపోని వివాదాలు మొదలవుతాయి. కాబట్టి అలాంటి చర్చలకు దూరంగా ఉండండి. మీ భాగస్వామి చెప్పేది పూర్తిగా విని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. తొందరపడి ఒక ముగింపుకు రావద్దు. ముఖ్యంగా ఆర్థిక లేదా చట్టపరమైన విషయాల గురించి చర్చించేటప్పుడు ఇద్దరు ప్రశాంతంగా కూర్చుని మాట్లాడాలి. ఖర్చులు పెరగడం వల్ల కలిగే ఒత్తిడి మీ బంధంపై ప్రభావం చూపకుండా చూసుకోవాలి. మీ భాగస్వామికి మద్దతుగా నిలవడం, వారి భావాలను గౌరవించడం ఈరోజు చాలా అవసరం. వాదోపవాదాలకు బదులుగా ఒకరికొకరు సహాయంగా ఉంటూ కలిసికట్టుగా సమస్యలను ఎదుర్కొనేందుకు ప్రయత్నించండి. మీ బంధంలో వినయం మరియు విచక్షణను పాటిస్తే ఎలాంటి సవాళ్లైనా అధిగమించి మీ అనుబంధాన్ని మరింత బలపరుచుకోగలరు. ధనస్సు రాశివారికి ఈరోజు ప్రేమ జీవితంలో కొన్ని సున్నితమైన క్షణాలు ఎదురుకావచ్చు. ఇప్పటికే ప్రేమలో ఉన్నవారు తమ భాగస్వామితో వ్యవహరించేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ ఇద్దరి మధ్య అనవసరమైన వాదనలు లేదా వివాదాలు తలెత్తే అవకాశం ఉంది. ఒకరి అభిప్రాయాలను మరొకరు గౌరవించుకోవడం చాలా ముఖ్యం. మీ భాగస్వామిపై ఆధిపత్యం చెలాయించడానికి ప్రయత్నించవద్దు. పాత పొరపాట్లను పదే పదే గుర్తు చేయడం వల్ల సంబంధంలో దూరం పెరిగే అవకాశం ఉంది. బదులుగా ఒకరినొకరు అర్థం చేసుకుని మద్దతుగా నిలవడానికి ప్రయత్నించండి. మీ ప్రేమను బలంగా ఉంచుకోవడానికి సహనం మరియు వినయం కీలకమైన అంశాలు. కొత్త సంబంధాల విషయంలో తొందరపాటు అస్సలు మంచిది కాదు. ఎవరైనా కొత్తగా పరిచయమైతే వారిని పూర్తిగా తెలుసుకోవడానికి సమయం తీసుకోండి. కేవలం పైపై ఆకర్షణలకు లోబడి ఎటువంటి నిర్ణయం తీసుకోవద్దు. నిజాయితీ మరియు పారదర్శకత కూడిన సంబంధాలకు పునాది వెయ్యడానికి ఇది సరైన సమయం. నెమ్మదిగా, స్థిరంగా మీ ప్రేమ ప్రయాణంలో ముందుకు సాగితే అది దీర్ఘకాలంలో మీకు సంతోషాన్నిస్తుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు మీ స్నేహితులకు షేర్ చేయండి. మీ గోచార ఫలితాలను ప్రతిరోజూ క్రమం తప్పకుండా పొందడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ను ఆన్ చేసుకోండి. మీ విలువైన అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియచేయండి. సర్వే జనాః సుఖినో భవంతు.